ఎనకట కాలంలో చదువు శాస్త్రం ఏం లేదు. అందుకే గా కాలంలో ఓట్లంటే ఏంది, అవి ఎట్లెయ్యాలే అనే ముచ్చట చాలా మందికి తెలియదు. అయితే నిన్నయాల కాలం మారింది, చదువుకునేటోళ్ళ సంఖ్య కూడా పెరిగింది. కానీ ఏం ఫాయిదా, చదువుకున్నోళ్ళకు కూడా చక్కగా ఓటేయనికే వస్తలేదు. అగ్గ చదువుకొని కూడా ఓటేయని రానోళ్ళు ఎవళ్ళు అని అంటారా? నే చెప్పుడెందుకు కానీ ఇగో చూడుర్రి మీరే, వాళ్ళ చదువులు ఎంత చక్కదనంగా ఉన్నాయో. చదువుకున్నన్ని దినాలు కాకరకాయ, చదువుకున్నాక కీకరకాయ అన్నట్లే ఉన్నది ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓట్లేసిన పట్టభద్రుల ముచ్చట. మరి ఇన్ని దినాలు చదివి ఏం నేర్చుకుర్రో గాని కొందరు ఎమ్మెల్సీ ఓటు ఎట్లెయ్యాలే అనేది కూడా తెలియకుంటున్నారు. అట్లా ఈ తాపైన నల్లగొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ ఎన్నికలల్లా ఓట్లు మంచిగేసినోళ్ళ కంటే మురిగిపోయిన ఓట్లే ఎక్కువన్నాయట. ఎవరు కావాలనో చూసుకొని ఒకటి రెండు మూడు అని నెంబర్లు పెడితే అయిపోయేదానికి అభ్యర్థుల పేర్లు రాసిర్రట. కొందరైతే గైన తోపు గీన తురుము అన్నట్లు రాసి డబ్బాలేసిర్రట. ఒకాడ బ్యాలెట్ కాగితం మీద ఏకంగా I love you అని రాసిర్రట. చూడుర్రి పట్టభద్రుల చదువులు ఎంత చక్కదనంగా ఉన్నాయో. అసలుకైతే సామాన్య జనం కంటే వీళ్లకు ఇంకో ఓటు ఎక్కువ ఉంటది. ఎట్లా అంటే ఎమ్మెల్సీ ఎన్నికలకు అసెంబ్లీ ఓట్లకేసినట్లు ఓటు హక్కున్న ప్రతోళ్ళు ఎయ్యనీకే లేదు, కేవలం చదువుకున్న డిగ్రీ పట్టభద్రులే ఎయ్యాలే. కానీ ఇంత చదువు చదివిన కొందరికి ఇంకా ఓటు ఎట్లెయ్యాలో కూడా తెలియనట్లున్నది. అందుకే మురిగిపోయిన ఓట్ల సంఖ్య శీతం వచ్చింది. గీ లెక్కలు చూస్తుంటే వీళ్ళకంటే సామాన్య ప్రజలే నయం ఉన్నట్లున్నది. మొన్నైన అసెంబ్లీ ఎన్నికలల్లా, లోక్సభ ఎన్నికలల్లా జనం ఎవలకెయ్యాలో చూసుకొని ఒక్క ఓటు కూడా మురిగిపోకుండా వేసిర్రు. ఆసొంటిది ఇంత చదువుకున్న వీళ్ళేమో బ్యాలెట్ కాగితం మీద కథలు రాసుడు, కవితలు రాసుడు చేసి ఎమ్మెల్సీ ఎన్నికల ఇజ్జత్ పుచ్చుకుర్రు. మరి గింత చదువు చదివి కూడా ఓట్లు వేయడం రాకుంటే ఆయంత మాత్రానికి వీళ్ళు ఏమిటికి చదివినట్లు అని తిడతా ఊర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.